శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించిన ఎంతో ప్రత్యేకమైన అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి ఈ జనవరి ఇరవై తొమ్మిది గురువారం. మరి ఈరోజు మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు అండి. ఈరోజు ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకు ఆశ్చర్యపోతారంటే ఈరోజు ప్రధానంగా ఒక స్త్రీ, మరి ఆమె మాటల వల్ల కానీ, ఆమె చేతల వల్ల కానీ, మరి ఏదో ఒక రకంగా మిమ్మల్ని అయితే ఉక్కిరిబిక్కిరి చేసి ఊపిరాడకుండా చేసినంత పని చేస్తుంది. మరి ముఖ్యంగా ఆమె ఎవరై ఉండవచ్చు, ఆమె ఎందుకు ఈ రకంగా చేస్తుంది, మరి దానివల్ల మీ జీవితంలో జరిగేటువంటి మంచి చెడులు ఏంటి, అలాగే ఈరోజు మీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తే మరి ఆమె వల్ల మీకు బాగుంటుంది, మరి ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తుంది, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. దయచేసి మకర రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది, ఖచ్చితంగా పూర్తిగా వివరంగా చూడాల్సింది. ఎందుకంటే మీకు జరగబోయేది తెలుసుకుంటే మీరు కొన్ని జాగ్రత్త పడడానికి అనుకూలమైనటువంటి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా మకర రాశి వారు ఏంటంటే చాలా సీరియస్గా ఉంటారు. దేంటోనే సరే చాలా బాధ్యత గల స్వభావం ఉంటుంది మీ దగ్గర. అలాగే మకర రాశి వాళ్ళు జీవితాన్ని ఏది కూడా లైట్గా తీసుకోరండి. ఏ పని అయినా బాధ్యతగా ప్లాన్తో ముందుకు తీసుకెళ్తారు. మరి ఏది ఏమైనా కూడా లక్ష్యం మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. మకర రాశి వాళ్లకు ఒక గోల్ పెట్టుకుంటే దాన్ని సాధించే వరకు వెనక్కి తగ్గరు. నెమ్మదిగా అయినా సరే స్టెప్ బై స్టెప్ ముందుకు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా భావోద్వేగాలు బయటకు చూపించరు. లోపల ఎంత ఫీల్ అయినా బయటకు మాత్రం చాలా కూల్గా, స్ట్రాంగ్గా కనిపిస్తారు. అయినా వాళ్ళని అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. అలాగే నమ్మకం నమ్మకం చాలా ముఖ్యమని చెప్పవచ్చు. ఒకసారి ఎవరి మీద అయినా నమ్మకం పెట్టుకుంటే చాలా వరకు వాళ్ళతోనే ఉంటారు. కానీ నమ్మకం పోతే మాత్రం మళ్ళీ తిరిగి రావడం, సాధించడం చాలా కష్టమనే చెప్పాలి. ముఖ్యంగా డిసిప్లైన్ అంటే చాలా ఇష్టం. రూల్స్ని ఇష్టపడుతూ ఉంటారు. మకర రాశి వాళ్ళు టైము, పని, డబ్బు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఎలా అయితే అలా అని చేయడం వాళ్ళకి ఏమాత్రం కూడా నచ్చదు.
ముఖ్యంగా డబ్బు వాళ్ళకి ఫ్యూచర్ సెక్యూరిటీస్ చాలా ముఖ్యం. వాళ్ళకి సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్లు, స్థిరమైనటువంటి జీతం మీద దృష్టి ఉంటుంది. ముఖ్యంగా మాటలు తక్కువ, పని ఎక్కువగా ఉంటుంది. కోపం నెమ్మదిగా కానీ చాలా తీవ్రంగా మారుతుందని చెప్పవచ్చు. చిన్న చిన్న విషయాలకు వెంటనే కోపపడరు, కానీ ఒకసారి హద్దు దాటితే అప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ కోపం చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఆ తర్వాత మిగతా వ్యక్తులకు భరించే శక్తి కూడా లేనంత కోపం వీరికి వస్తుందని చెప్పవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా వీరి జీవితంలో మరి జరగబోయే ఆ ముఖ్యమైనటువంటి పరిస్థితులు ఏమిటి, మరి స్త్రీ వల్ల జరిగేది ఏంటో కూడా తెలుసుకుందాం. ఈరోజు ప్రధానంగా మరి ముఖ్యంగా ఏంటంటే ఆ స్త్రీ ఇప్పుడు అసలు పాయింట్కి వస్తే ఈ జనవరి ఇరవై తొమ్మిది గురువారం మీకు వచ్చే కాల్ ఎలా ఉంటుందంటే, మీ ఫోన్ రింగ్ అవుతుంది, కానీ మీరు చూస్తే ప్రత్యేకంగా ఇదేదో కొత్త నెంబర్ లాగా ఉంటుంది. మరి కొత్త నెంబర్ లాగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఆ నెంబర్ని ఎవరితో ఎప్పుడైనా ఈ నెంబర్తో మాట్లాడానా అన్నట్టుగా కూడా ఉండదు. పూర్తిగా మీకు కొత్తగా అనిపిస్తుంది. అయినా కూడా మీరు లిఫ్ట్ చేస్తారు. మొదట ఆమె మాత్రం చాలా సింపుల్గా, ఫలానా మకర రాశి వారు మీరేనా అంటే మీ పేరు పెట్టి అడుగుతారు. ఎందుకంటే ఆమెకు మీ గురించి తెలుసు కాబట్టి. మీరేనా అని అడుగుతారు. నేను మీ ఇంటి దగ్గరే ఉంటాను, మరి ముఖ్యంగా మీ గురించి నాకు అన్నీ తెలుసు అని ఒక మాటని అలా వదిలేస్తారు. వెంటనే మీ మైండ్లో ఒక ప్రశ్న తిరుగుతుంది. నా గురించి అన్నీ తెలుసు అంటే నా ప్రొఫెషనల్ లైఫ్ గురించి తెలుసా, లేదంటే నా పర్సనల్ లైఫ్ గురించి తెలుసా అనే టెన్షన్లోకి వెళతారు. ఇక్కడే మీకు చిన్న షాక్ వస్తుంది. ఎందుకంటే ఆమె మీ ఇంటికి దగ్గర అని చెప్పడం వలన ఆమె ఆమె ఎవరు అని మీరు వెంటనే కాస్త ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఆమె బ్లాక్మెయిల్ చేసే వాళ్ళ ఒక్కసారిగా డబ్బు ఇవ్వని మాత్రం మిమ్మల్ని అడగదండి. మిమ్మల్ని ఏమని అడుగుతుందంటే ముఖ్యంగా ఆమె చెప్పేవి, మీ గురించి ఒక విషయం నా ద్వారా బయటికి వెళ్ళబోతుంది. ఎందుకంటే నువ్వు చేసిన ఈ యొక్క పని నాకు మాత్రమే తెలుసు. మరి ఈ విషయం ఇప్పుడు బయటికి వెళ్ళబోతుంది అని మీరు మిమ్మల్ని ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేసేలాగా మాట్లాడుతుంది. ఇది ఒకవేళ కనుక నేను చెప్పినట్టుగా చేయకుండా మీ ఇంట్లో వాళ్ళకి కనుక ఈ విషయం కనుక తెలిసిందంటే నీకు ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. నువ్వు పనిచేసే చోటు కూడా నీకు ఎంతోమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళకి కనుక తెలిసిందంటే వాళ్ళకి ఇది ఒక ఆయుధంగా మారుతుంది అంటూ మీ గురించి బెదిరిస్తుంది. మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీరే నష్టపోతారు అంటూ కూడా మిమ్మల్ని నీట్గా మీరు మరోమారు మాట్లాడకుండా ఉండేలాగా.
ఆమె చేస్తుంది. ఇలా మాట్లాడే ఈ సంభాషణ మీకు కొంత వణుకు పుట్టించినంత పని చేస్తుంది. ఎందుకంటే మీ ఇంటి దగ్గర ఉండే స్త్రీ అంటే ముఖ్యంగా ఏమైనా దగ్గర ప్రాంతంలో స్త్రీ కాబట్టి ఒకవేళ నేను ఈ పని చేయకపోతే, లేదంటే ఆమెకి ఈ ధన రూపేణానో లేదా ఈ సాయం నేను చేయకపోతే ఖచ్చితంగా వెంటనే నా గురించి ఏమన్నా చెప్పేస్తుందేమో అన్న భయం. నిజానికి మీరు చేసిన పనులు ఆమెకు తెలియకపోవచ్చు, కానీ ఆమె మాట్లాడే విధానం మిమ్మల్ని అలా ఇబ్బంది చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇంటి దగ్గర స్త్రీ అంటే ఎవరు కావచ్చు? మీ ఇంటి దగ్గర స్త్రీ అంటే అది కొత్త వ్యక్తి కూడా కావచ్చు. ముఖ్యంగా ఇవి కొన్ని పరిస్థితులు ఏంటంటే మీకు దగ్గరలోనే మీ ఏరియాలో ఉంటున్నటువంటి ఒక మహిళ అయి ఉండవచ్చు. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తి కావచ్చు. లేదా మీ ఇంట్లోని పరిస్థితులు ఇతరుల ద్వారా ఆమె ఏమైనా తెలుసుకుంటూ కూడా ఉండేందుకు అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీ ఫోన్ నెంబర్ ఎక్కడో లీక్ అవ్వడము, లేదా ఎవరి ద్వారానో ఆమె తెలుసుకోవడమో జరిగింది. అయితే లేదంటే ఏదైనా సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ఎక్కడైనా అనుకోకుండా మీ డీటెయిల్స్ ఇచ్చినా కూడా అది ఆమె తెలుసుకునేందుకు అవకాశం ఏదో ఒక రూపంలో ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. తొందరపడి డెసిషన్ తీసుకుంటే చాలా వరకు మీకు ఇబ్బందులైతే తప్పవు. ముఖ్యంగా భయపడి వెంటనే మాట్లాడడం, మీరు ఎవరని ఎక్కువగా వివరాలు ఆరా తీసి అడిగి మళ్ళీ పూర్తిగా ఆమె మీ యొక్క అవసరాన్ని ఆమె ఉపయోగించుకొని పెద్ద మొత్తంలో డిమాండ్ చేయాలనో ఏదోలా ప్రయత్నం కూడా చేయొచ్చు. ముఖ్యంగా కాల్ లిఫ్ట్ చేసి వెంటనే శాంతంగా మాట్లాడండి. ఒక నిమిషం నిదానంగా నెమ్మదిగా చెప్పండి అని వాళ్ళని అడగండి. వాళ్ళు పటపట చెప్పేదానికి మీరు కాస్త బ్రేకులు వేసినట్టుగా అడ్డు పలుకులు పలికితే వెంటనే మీరు అంత ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకొని భయపడే అంత పరిస్థితిలో లేరేమో అని ఆమె గ్రహించడం జరుగుతుంది. అలాగే మీ పేరు వివరాలు ఆమె పేరు వివరాలు అడగండి. అలాగే ఆమె ఈ రకంగా ఎందుకు చేస్తుందో కనుక్కోండి. మరి ఆమెకి పూర్తిగా కూడా ఎందుకు ఏమిటనే విషయాన్ని ప్రత్యేకంగా కనుక్కోండి. ఎక్కడా కూడా డబ్బు విషయం కనుక అడిగితే వెంటనే నో అని చెప్పండి, కుదరదని చెప్పేసేయండి. మీకు చేతనైంది చేసుకోమని చెప్పండి. అంతేకాని వారి మాటలకు మీరు భయపడవలసిన అవసరం అయితే లేదు. నిజానికి ఈ యొక్క గ్రహస్థితులు మారడం వలన ఈరోజు ముఖ్యంగా గురువారం కావడం వలన ఈ పరిస్థితులన్నీ కూడా మరి మకర రాశి వారికి సహజంగా వచ్చినటువంటి పరిస్థితులు. కాబట్టి ఉన్న సమస్యల నుంచి తప్పించుకొని తెలివిగా వ్యవహరించండి. అప్పుడే మీకు ఏ ఇబ్బంది లేకుండా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ నేను కలుస్తాను. తప్పకుండా. మరి ధన్యవాదాలు. స్వస్తి. అంతవరకు సెలవు.